హైదరాబాద్ ఖాజా గూడా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ పతాకావిష్కరణ గావించారు. పతాకావిష్కరణ కామెంట్ ఇచ్చిన తర్వాత సవిరముగా సవివరముగా వివరించిన డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు కళాశాల గురించి ప్రతి డివిజన్ అందరితో మాట్లాడించారు. ఆటల పోటీలు ఏర్పాటు చేయించి క్రికెట్ ఆటలో గెలుపొందిన వారికి, పాల్గొన్న వారికి బహుమతి ప్రదానం చేసి మెడల్స్ వేశారు. తదుపరి స్వీట్లు పంపిణీ చేశారు. డిప్యూటీ చీఫ్ లక్ష్మీకాంతరావు మాట్లాడుతూ ఎన్ని అవరోధాలు ఏర్పడినా కన్వెన్షన్ హాల్లో డైరెక్టర్ మనోధైర్యంతో నిలబెట్టి వారి ముందు చూపుకు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నామని మరియు మనిషికి ఎప్పుడైనా చేయగలను అనే ఆత్మవిశ్వాసమే ముఖ్యమని మాట్లాడారు. Thanks చెప్పారు.
మీరు జరగండి.
ఓకే.
నమస్కారం మేడం.
నమస్కారం సార్.
నేను మెట్రో ఉదయం రిపోర్టర్ను.
ఓకే సార్.
ఈరోజు మీరు పతాకావిష్కరణ తర్వాత ఒక పాట పాడారు.
అవును సార్.
ఆ పాటకు మేము చాలా ఎక్కడికో యాభై అరవై ఏళ్ళ కింద పోయిన పరిస్థితికి ఏర్పడ్డది. అందుకు మీతో మాట్లాడాలనిపించింది. మీ పేరు, మీ డిజిగ్నేషను ఒకసారి చెప్పండి.
Thank you so much సార్. నా పేరు ఎం స్వాతిబాయ్. నాది పిహెచ్డి ఉస్మానియా యూనివర్సిటీలో కంప్లీట్ అయింది. So I'm doctor M Swathibai. నాది ఎంఎస్సి బీఈడి పిహెచ్డి కంప్లీట్ అయింది. నేను రీసెంట్గా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. త్రిబుల్ సి డివిజన్లో జాయిన్ అయ్యాను సార్. నేను జాయిన్ అయిన కొన్ని ఒక కొన్ని రోజులకే నాకు ఈ జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే national ఫెస్టివల్కి పాట పాడే అవకాశం వచ్చింది. సో నేను స్పీచ్తో పాటు ఒక పాట కూడా రాసి పాడితే బాగుంటది కదా, నా దేశభక్తిని నేను చూపించినట్టు ఉంటది అన్న విధంగా సొంతంగా నేనే ఒక టూ డే టూ డేస్ ఆలోచించి ఈ పాటను రాయడం జరిగింది సార్. కాకపోతే ట్యూన్ అనేటువంటిది నాకు రాలేదు, కానీ నాకు వచ్చినంత వరకు నా దేశభక్తిని నేను పాట రూపంలో చాటి చెప్పడం జరిగింది సార్.
ఒక భారతీయునిగా, ఒక మహిళ అని భయపడకుండా ఒక పాట రాసి స్వతహాగా పాట పాడగలిగినందుకు ఒక రిపోర్టర్గా అభినందిస్తున్నా.
Thank you so much sir.
Let us all remember that true spirit of the Republic lies unity and diversity of our strength and also our unity of our pride. That is the so in this proud occasion, I extend my best wishes to all the staff members and also their families, students. Let us work together to uphold the values of our constitution and make our the institution and our nation and stronger. I request all of you. So, you know all of you are responsibility of the faculty and staff, and this main is the self-sustainable of the institution. You know very well We will get our salaries only through our earnings only. That's why this is a self-sustainable institution like I S C I depends not only for the only infrastructure, we are also having lot of resources, but the more importantly on the commitment of professionalism, what we are doing, what type of programs are doing, the collective responsibility of its faculty, especially faculty is the backbone of, backbone of the institution, and also staff. Each one of us play, play very vital role in ensuring that the institution remains academically strong. We are strong and also financially sustainable.
ఎగరాలి శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శౌర్యము చూపే కాషాయ వర్ణం, ధర్మము తెలిపే అశోక చక్రం, ఎగరాలి ఎగరాలి భారత జెండా ఎగరాలి, త్రివర్ణ జెండా ఎగరాలి, స్వరాజ్య జెండా ఎగరాలి. గాంధీ నెహ్రూ పటేలు బోసు మేటి నాయకులు గెలిచిన జెండా, గాంధీ నెహ్రూ పటేలు బోసు మేటి నాయకులు గెలిచిన జెండా, అమర వీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా, ఎగరాలి ఎగరాలి భారత జెండా ఎగరాలి. హిమాచలముపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా, హిమాచలముపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా, భారతీయుల భాగ్యపు జెండా, భరతమాతకు ప్రాణపు జెండా, భారతీయుల భాగ్యపు జెండా, భరతమాతకు ప్రాణపు జెండా, ఎగరాలి ఎగరాలి భారత జెండా ఎగరాలి, త్రివర్ణ జెండా ఎగరాలి, మా స్వరాజ్య జెండా ఎగరాలి, ఎగరాలి ఎగరాలి. ఈ జెండా కేవలం ఎగరడానికి మనం ఊరికే ఇట్లా కూర్చున్నాము, కాకపోతే దీని వెనక ఎంతో మంది ప్రాణ ఎంతో మంది ప్రాణదానం చేశారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా రెండు సంవత్సరాల పద్దెనిమిది రెండు సంవత్సరాల పద్ పదకొండు నెల పద్దెనిమిది రోజులు మనకి ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి సమయం కలిగింది. ఎందుకంటే మూడు వందల మంది ఇంటలెక్చువల్ కమిటీ వాళ్ళందరికీ కూడా సైన్యాధిపతి అంటే ముసాయిదా కమిటీ అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దీన్ని దీన్ని ఎన్నో సవరణలతోటి దీన్ని రా రాశారనమాట. అంటే స్మార్ట్ ఫోన్ ఇప్పుడు ఒక ఒక స్మార్ట్ ఫోన్ కొన్నప్పుడు దాంట్లో సిమ్ లేకుండా ఏమీ లేకపోతే దానికి యూజ్ లేదు. అలాగే పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై స్వా- నలభై ఫిఫ్టీన్త్ స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దీన్ని రాజ్యాంగాన్ని ఆమోదించారు. కాబట్టి ప్లస్ ఇంకొకటి జాతీయ కాంగ్రెస్ కూడా దానికి ఒక ప్రత్యేక